రాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నాం. ఇందులో పర్వతపూర్లో ఉన్నాం. పర్వతపూర్లోని రామ్నగర్లో సాయి దర్శన్ హోటల్ టిఫిన్ సెంటర్లో ఉన్నాం. మన దగ్గర దర్శన్ గారు ఉన్నారు. వీరు గత కొంతకాలం నుంచి నడుపుతున్నారు. అసలు ఎట్లుంటది, ఏంటి టిఫిన్ వ్యవస్థ, ఎంతకాలం నుంచి చేస్తున్నారు, దీంట్లో రావడానికి అంటే ఇటువైపు రావడానికి కారణాలు ఏంటి అన్నీ తెలుసుకుందాం. దర్శన్ గారు నమస్తే.
మేమేందంటే నమస్తే.
ఎట్లా?
ఒకటి ఏంటంటే మా టిఫిన్ 12, 13 ఏళ్ళ సంది ఇక్కడ చాలా నడిచింది, ఫేమస్గా మాది. ఎంతోమంది తిని అందరు అంటారు చాలా టిఫిన్ బాగుంటుంది, వీళ్ళది బాగానే ఉంటుంది.
ఓకే.
పిల్లలైనా చాలా ఇష్టపడతారు, పెద్దలైనా చిన్నలైనా అందరూ ఇష్టపడతారు.
ఓకే.
మా టిఫిన్కు పేరున్నది, పేరుతో సమానం టిఫిన్ ఉన్నది.
ఏమేమి టిఫిన్ చేస్తుంటారు దర్శన్ గారు?
వడ, బోండా, ఇడ్లీ, దోశ, పూరి అన్నీ మా టేస్ట్ ఉంటాయి, ఎప్పటికప్పుడే ఫ్రెష్ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఈ ఐదింట్లో మీ స్పెషలైజేషన్ ఏంటి? అంటే ఏది స్పెషల్గా ఎక్కువగా?
మాదా అన్నీ స్పెషలే. మాది పూరి అయినా చాలా ఇష్టపడతారు, బోండా చాలా ఇష్టపడతారు. చిన్నపిల్లలకు బోండా అంటే చాలా ఇష్టము.
ఓకే.
పూరి అయినా బాగుంటుంది, దోశ అయినా బాగుంటుంది.
పిల్లలు ఎక్కువగా?
ఇష్టపడేది బోండా.
అవునా? ఓకే. పెద్దవాళ్ళు?
పెద్దవాళ్ళు దోశ, పూరి, ఇడ్లీ, ఓడ.
ముసలోళ్ళు ఇడ్లీయా?
ఓడ బాగా తింటారు పెద్దవాళ్ళు.
అవునా?
ఓడ బాగుంటుంది మా తాన.
వడ ఎట్లా ఎట్లా చేస్తుంటారు? అంటే ఏమేమి మెటీరియల్ వేస్తారు, ఏమేమి చేస్తారు?
మినపప్పు వేస్తాం మంచిగా, చాలా దానిలో జర వెరైటీగా కొన్ని ఐటెం కలుపుతాం. ఆ ఐటెం మేము చెప్తే చాలామంది యూజ్ చేసుకుంటారు.
చూసిరా, అంటే అదే స్పెషలైజేషన్ అన్నట్టు.
అదే స్పెషల్ మాది, చాలా ఇష్టపడతారు.
ఆ టేస్ట్ ఏదో ఆ రహస్యం చెప్పరు, ఎవరు చెప్పరు.
చెప్పొద్దు, చెప్తే మా హోటల్ దెబ్బతింటుంది.
ఓకే
బోండా అయినా మేము చేస్తాం కానీ మా టేస్ట్ వేరే ఉంటుంది.
ఓకే ఓకే. కానీ ఎవరు చెప్పరు,
ఇది చెప్పము, చెప్తే మళ్ళా నాది లిటికేషన్ వేరే
కాపీ కొడతారు వాళ్ళు.
లీకేజ్ అవుతుంది. ఇక అందరు యూట్యూబ్ చూసిందనుకో, అరే వాళ్ళ హోటల్లో ఇంత గిరాకు వస్తుందంటే ఏమో ఉన్నది అన్నట్టు గ్యారంటీగా మాకు దెబ్బ పడడమే
ఈ ఏరియాలో ఇది స్పెషలైజేషన్ అనే ఉద్దేశంతో వస్తుంటాం మేము.
అంతే.
చాలా చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాం కదా.
అదే కదా.
ఓకే,
ఏంటంటే మా ఐటెంలో మేము కలిపేది ఒకరికి యూజ్ చేయము, చెప్పము, సీక్రెట్.
అంతేనా? ఎవరు చెప్పరు?
5 స్టార్ హోటల్ ఎట్లనో మాది కూడా అట్లాగా
ఓకే. అంత న్యాచురల్గా తయారు చేస్తారు.
అంతే. మేము ఫస్ట్ ఏదో చిన్న చిన్నగా వచ్చి ఇంత పెద్దగా అయినాం.
అదే. ఓకే ఓకే. మిగతా కస్టమర్తో కూడా మాట్లాడించి మళ్ళీ ఇటు వస్తాను.
Okay sir.
ఇందులో టిఫిన్ చేస్తున్నారు సారు. సార్ని అడుగుదాం, ఎట్లా ఉంది సార్ టిఫిన్?
టిఫిన్ బాగుందండి.
ఎంతకాలం నుంచి తింటున్నారు మీరు?
నేను దాదాపు 4 నెలలు తినబట్టి ఇది బాగుందండి.
4 నెలలు. ఎట్లా ఉంటుంది ఇక్కడ?
టిఫిన్కి ఏ ప్రాబ్లం లేదు. It is in service good.
Okay. ఏంది స్పెషలైజేషన్ ఇందులో? అన్నీ ఏమేమి బాగుంటాయి?
అన్నీ బాగానే ఉంటాయి ఇందులో.
ఏమేమి తింటారు మీరు?
నేను పూరి తింటా, దోశ తింటా, వడ తింటా, బోండా తింటా, ఇదే అదే ఏం లేదు. తిన్న వాటికి ఇవి బాగానే ఉన్నాయి. ఎక్కువ ప్రిఫరబుల్ పూరి. అది
ఓకే. 4 నెలలు తింటారు కాబట్టి డైజెషన్ ఎంత మంచిగా ఉంటుందా?
ఎవ్రీథింగ్. ఇందులో ఏం ప్రాబ్లం లేదు. డైజెషన్ ప్రాబ్లం కానీ, అది కానీ, మెటీరియల్లో కానీ, లేదా ఫుడ్ ఐటమ్స్లో కానీ డిఫాల్ట్ ఎక్కడా లేదు. ఇది పర్ఫెక్టే ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కొంతమంది కస్టమర్లు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. ఎట్లుంటుంది సార్ ఇక్కడ టిఫిన్?
చాలా నీట్గా ఉంటుంది, టేస్టీ ఉంటుంది, రీజనబుల్ రేట్ కూడా ఉంటుంది.
ఓకే,
దాని గురించి మేము ఎవ్రీడే ఈ నుంచే తీసుకెళ్తాం.
ప్రతిరోజు?
ప్రతిరోజు. మా ఇంట్లో 5 మంది ఉంటాము, అందరికీ ఈ నుంచే టిఫిన్స్.
అవునా?
చాలా రోజుల నుంచి వాడతాం మేము, కనీసం ఒక 3-4 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తాను నేను.
ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుందా?
ఇంకా బాగుంటుంది. అంటే వాళ్ళు రెగ్యులర్గా చేస్తారు కదా, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది.
అవు.
దాని గురించి ఇంకోటి నీట్గా ఉంటుంది. వాళ్ళు అంత ఫ్యామిలీ కదా, చాలా నీట్గా చేస్తారు.
అవు.
మాకు అది నచ్చింది. అది
ఇక్కడ ఏంది స్పెషలైజేషన్ అంటే స్పెషల్ ఏది బాగుంటుంది?
దోశ బాగుంటుంది, పూరి బాగుంటుంది, ఇడ్లీ, వడ, అన్నీ, బోండా.
వడా.
డైలీ 5 రకాలు తీసుకోపోతాం, 5 మందికి తింటాం మేము ఇంట్లో.
ఎన్ని నెలల సంది తింటున్నారు ఇక్కడ?
3-4 ఇయర్స్ అవుతుంది.
3-4 ఇయర్స్ నుంచి. అంటే క్వాంటిటీ క్వాలిటీ బాగుంటుందా?
చాలా బాగుంటుంది. దాని గురించే నేను ఉండేది ఒక 1 కిలోమీటర్ ఆ నుండి అన్నీ మస్తు ఉంటాయి త్రోవల.
ఆ నుంచి వస్తారు. ఈ మధ్యలో చాలా ఉంటాయి.
నేను ఎక్కడ పోను. వీళ్ళు బంద్ చేస్తే మేము గమ్మున అయిపోతాం, కానీ వేరే దగ్గర తినము,
ఇంట్లో వండుకొని తినాల్సిందే.
వేరే దగ్గర తీసుకోము.
ఓకే ఓకే, రైట్.
మంచి మర్యాదస్తులు కూడా వాళ్ళు, మంచి మాట్లాడతారు.
ఓకే.
అది నచ్చి మేము ఇక్కడికి వస్తాం. క్వాలిటీ బాగుంటుంది.
ఇప్పుడే ఒకరిద్దరు కస్టమర్తో మాట్లాడించాను. వాళ్ళు చెప్పేది ఏంటంటే మంచి డైజెషన్ కూడా ఈజీగా ఉంటుంది, జనరల్గా ఇంట్లో తిన్నట్టు ఉంటుందని అంటున్నారు. అంటే ఏంది దాని రహస్యం చెప్పకూడదు మళ్ళా, అంతేనా?
చెప్పకూడదు, చెప్పకూడదు. చెప్తే చాలా మాకు ఇబ్బంది అవుతుంది కదా.
గిరాకీ పోతుందా?
గిరాకీ దెబ్బతింటే మళ్ళీ మిగతా హోటల్ వాళ్ళు నాకేం చేస్తారు, అరే వాళ్ళ టేస్ట్ మనం చేస్తే మన తానికి వస్తారు కదా అని ఇబ్బంది కదా.
అవునవునవునవును. ఓకే ఓకే.
ఎవరైనా కానీ సీక్రెట్ సీక్రెటే ఉండాలి.
మీరు ఎంతకాలం నుంచి నడుపుతారు?
మాదా 13 ఏళ్ళు అవుతుంది సార్.
అప్పుడు ఎంత ఉండే మీరు ఫస్ట్ పెట్టినప్పుడు టిఫిన్ ప్లేట్కి ఎంత ఉండేప్పుడు?
ఫస్ట్లో 15 రూపాయలు, తర్వాత 18, ఆ తర్వాత 20, 20, 25, ఇప్పుడు 30.
15 రూపాయలు. 30. ఓకే, అంటే రీజనబుల్ రేట్ అని కూడా అదే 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 దానికి తగ్గట్టే ఉంటుంది అన్నట్టు, అందరూ తినేటట్టు.
రీజనబుల్, దానికి తగ్గట్టే ఉంటుంది, తినేటట్టు ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనట్టు చేస్తాం.
ఎట్లా ఉండే అప్పటికిప్పటికి గిరాకీ రోజు రోజుకి ఎట్లా ఉంది, పెరుగుతుందా ఎట్లా?
పబ్లిక్ మేము పెట్టినప్పుడు 3 హోటళ్ళు ఉండే ఇక్కడ ఫస్ట్లో. మాది చాలా అప్పుడు 10,000 దందయ్యేది. ఇప్పుడు 30 హోటళ్ళు అయిపోయినాయి. 30 హోటల్ వరకు 30 హోటల్ వాళ్ళు 33 3 వేలు తీసుకున్న వాళ్ళకి ఎన్ని తగ్గిపోతాయి?
ఆహా, అట్లా పంచుకుంటారు అన్నట్టు. అంటే గిరాకీ కొద్దిగా డైవర్ట్ అవుతుంది.
డైవర్ట్ అవుతుంది. మాది అంటే ఫస్ట్ నుంచి ఫేమస్, మా గిరాకీ ఎక్కడ పోదు. ఇన్నేళ్ళ సాని చేస్తున్నాం, మాది ఇన్నేళ్ళ సాని చేస్తున్నాం కదా, మాకేందంటే నమ్మకం.
ఇప్పుడు ఇందులో చెప్పండి,
వాళ్ళ తన నాకు ఇద్దరు కొడుకులు, పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి.
ఎంతమంది మీ పిల్లలు ఎంతమంది ఇప్పుడు? ఆ ఇద్దరు మీ మొత్తం ఫ్యామిలీ అంతా ఇన్నే మీరు?
ఈయన్నే మా జీవితమే హోటలు,
అదే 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 మొత్తం కుటుంబ సభ్యులంతా హోటల్లోనే.
హోటల్లోనే చేస్తాం. ఇక మిగతా వాళ్ళు జాబ్ చేసుకుంటారు టైం దొరికినప్పుడు.
ఆహాహాహా. అదే అదే అదే. ఓకే, పిల్లలు ఏం చదువుకున్నారు?
ఆయన సెకండ్ ఇయర్, ఈయన కూడా సేమ్ చదివిండ్రు.
ఇంటర్ అయిపోయింది, డిగ్రీ
డిగ్రీ చేస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు,
పరీక్షలు రాసుకుంటారు, పని చేస్తున్నారు.
పని చేస్తున్నారు. ఎందుకంటే అలా చదువు ముఖ్యం.
అవునవును, చదువు ముఖ్యం.
ఈ లైఫ్ అనేది ఏంది మాది, ఇక జీవితం ఎప్పుడు దాకా వేటాడతామో అప్పటిదాకా మేము చేస్తాం.
అవు.
ఆ తర్వాత ఇక భగవంతుడు చూస్తారు వాళ్ళ ఇష్టంతో.
ఇటువైపు పెట్టాలంటే ఆ హోటల్ పెట్టాలని ఎందుకు అనిపించింది అసలు జనరల్గా?
మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఇక్కడ అంత పబ్లిక్ లేకుండే. మేము అప్పట్లో ఎలక్ట్రీషియన్ పని చేసేవాడిని. ఆ పని చేసి అందులో అంత పబ్లిక్ మాకు అంత సహకారం చేయలేదు, మాకు ఇష్టం లేదు. ఏదైనా బిజినెస్ చేద్దామని నాకు ఈ ఆలోచన వచ్చింది. మా పెద్ద అబ్బాయితో అడిగిన, టిఫిన్ సెంటర్ పెడదామా, మరి అన్నీ పనులు చేయాలి, ప్లేట్లు ఎత్తాలి, కడగాలి, అన్నిటికీ రెడీ ఉండాలంటే చేసుకోవాలి, మనమే చేసుకోవాలి.
అదే అదే, అన్నిటికీ రెడీగా ఉండాలి. ఒకవేళ వర్కర్ రాకున్నా కానీ మనం చేస్తాం అంతే.
వాళ్ళ మీద ఆధారపడవద్దు, మన మీద మనం ఆధారపడాలి. అంటే ఓ చాలా దెబ్బ పడ్డది మాకు.
కరోనా టైంలో ఎటువంటి గిరాకీ చాలా దెబ్బ పడ్డదా? కొన్ని హోటళ్ళు మూసిపోయినాయి.
10 మాకు అప్పట్లో మేము లాస్ అయినాం, 10 లక్షల దాకా లాస్ అయినాం.
అబ్బాబ్బాబ్బా.
మాకు దెబ్బ మీద దెబ్బ. ఇక్కడ వర్షాలు పడి కూడా కొద్దిగా ప్రాబ్లం అయింది. ఇవన్నీ మునిగిపోయినాయి, ఈ హోటల్ మునిగిపోయింది. ఫాస్ట్ ఫుడ్ ఉండే 2 టిఫిన్ సెంటర్ ఉండే, ఒకటి ఫాస్ట్ ఫుడ్ ఉండే, అన్నీ పోయినాయి, లాస్ అయిపోయినాం.
ఓకే ఓకే.
కర్నాల మొత్తం ఇప్పుడు 6 నెలల దాకా దందనే లేదు.
కరోనా టైంలో బాగా దెబ్బ పడ్డదేమో.
మా లైఫ్ అంటే ఇప్పుడు పర్లేదు, ఏదో అప్పట్లో దెబ్బ ఇప్పుడు జర కవర్ చేసుకుంటున్నాం.
మరి ఇప్పుడు ఎట్లుంది? గిరాకీ బాగానే ఉంది.
ఉన్నది.
అంటే ఎట్లా మంత్లీ ఎంత ఎర్నింగ్ చేయొచ్చు? ఆదాయం
మంత్లీ అంటే ఇక 50-50 అన్నట్టు.
ఆదాయం ఎంత వస్తుంది అందాజగా?
2 లక్షలు వస్తుంది. 2 లక్షల 1,00,000 రూపాయలు ఖర్చు పోతుంది.
ఖర్చు ఖర్చు అదే
3 లక్షల దాకా వస్తాయి. 2 లక్షల దాకా 1.5 లక్ష అక్కడ పోతే సగం 1.5 లక్ష ఇటు వస్తుంది.
అదే అదే ఫ్యామిలీ అంతా కష్టపడుతారు కాబట్టి అంతవరకు ప్రతిఫలం ఉంటుంది.
అది ఇక మాస్టర్ గిట్లుంటే మాకేం లేదు, ఆయనకే సగం పేమెంట్ పోతుంది. ఇక నాసుంటి మాస్టర్కు.
ఎవరికి? ఓహో, మాస్టర్లు ఉంటారు. అవునవునవును అవునవును అవునవును. ఓకే.
మాస్టర్ లేదు, మేమే మాస్టర్లం.
అదే అదే
మా కొడుకులే అంత ఓనరు.
మాస్టర్స్. అదే దర్శనం వాళ్ళ అబ్బాయి, మీ పేరేం పేరు?
శ్రీకాంత్ అండి నా పేరు.
ఎట్లా అనిపిస్తుంది హోటల్లో చేస్తుంటే?
మాది 10 సంవత్సరం సొంత బిజినెస్ అంతే, ఇంకా ఎవరి కింద లేదు ఎవరి మీద లేదు అంతే.
సొంత బిజినెస్. ఏం చదువుకున్నారు మరి?
నాది గ్రాడ్యుయేషన్ అయిపోయిందండి.
గ్రాడ్యుయేషన్ అయిపోయింది. గ్రాడ్యుయేషన్ అయిపోయి చేస్తున్నారు సొంత బిజినెస్.
చేస్తున్నాం అంతే.
ఓకే, దీన్ని ఇట్లే ఇట్లే పెద్దగా స్టార్ హోటల్ లాగా ఆ విధంగా అలాంటి ఆలోచన ఉన్నాయా? అంటే పెద్ద స్థాయికి తీసుకెళ్ళాలి హోటల్లో, ఇందులో రాణించాలి.
లేదన్న, ఉన్నది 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 ఫ్యూచర్లో ఉన్నది. బట్ ఇంకా టైం పడుతుంది కొంచెం, ఇంకా మనం ఇంకా నేర్చుకునే చాలా ఉంది. ఆ నేర్చుకున్నాక ఇంకా చూసుకొని మంచి ప్లేస్లో చూసుకొని స్టార్ట్ చేయాలి ఏదైనా చిన్న స్టార్ట్అప్ లాగా.
మరి దీని మీద అనుభవం ఉంది కాబట్టి హోటల్ మేనేజ్మెంట్ అట్లాంటివి చేయకూడదా? అట్లాంటివి చేయలేదా ఆలోచన?
లే, ఆల్రెడీ నేను నా స్ట్రీమ్ వేరే ఉండే, అప్పటికి నేను చదివేసుకున్నాను. నేను మా హోటల్ స్టార్ట్ అయినప్పుడే నా గ్రాడ్యుయేషన్ స్టడీలో ఉన్నారు. మా తమ్ముడు చేశాడు, హోటల్ మేనేజ్మెంట్ చేశాడు, చేస్తున్నాడు.
అవునా?
అట్లా.
ఓకే ఓకే, ఎట్లుంటుంది? మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుందండి, అంత ఏం లేదు, కష్టపడితే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు.
అందరికి ఫుడ్ పెడుతున్నారు మీరు, అన్నదానం లెక్క అందరికి ఆకలి తీరుస్తున్నారు.
ఇప్పుడు అన్నదానం, అన్నదాత సుఖీభవ అట్లా అన్నట్టు డబ్బులు కూడా వస్తాయి మనకు, అంతే, ఇంకేం లేదు.
డబ్బులు వస్తాయి. సో ఇది కూడా సర్వీసే, ఆకలి తీర్చడం అంటే కూడా సర్వీసే కదా.
సర్వీస్ అంతే, అంతే అండి.
ఓకే, అప్పుడు కరోనా టైంలో ఆ తర్వాత ఎట్లా ఇబ్బంది పడ్డారు?
కరోనా టైంలో ఉండండి చాలా ఎఫెక్ట్ పడింది, ఎందుకంటే ఎవరు బయటికి రాలేదు మనకు, ఎవరు ఏం ఎవరు చూడు అందరు ఇంట్లో పర్ఫెక్ట్ అయిపోయారు యూట్యూబ్ వల్ల, అందరు ఎవరు ఇంట్లో వాళ్ళ దోశలు వాళ్ళంతే. ఇంకా టిఫిన్ సెంటర్ని ఒక సంవత్సరం పాటు మర్చిపోయారు, అంతే అంతే, మర్చిపోయారు మొత్తం అంతా అంతే.
ఓహో, ఆ టైంలో. ఆ తర్వాత మెల్లమెల్ల గిరాకీ మళ్ళీ.
మెల్లమెల్లగా మళ్ళీ ఇక బద్ధకం స్టార్ట్ అయింది, మళ్ళీ ఇంకా ఆఫీస్లో గొడవలు అన్నట్టు ఇంకా మళ్ళీ మన ఊపు మనకు వచ్చేసింది అంతే.
ఓకే, న్యాచురల్గా చేస్తారా అంటే?
న్యాచురల్గా అండి, ఇంకా ఏం ఆర్టిఫిషియల్గా అంటే ఏం లేదు, మనం ఎప్పటిలాగానే టిఫిన్స్ ఎలా చేస్తామో అలా చేస్తాము, కొంచెం అంతే, క్వాలిటీ మెయింటైన్ చేస్తాం అంతే.
ఓకే ఓకే,
ఇంకా మనకి ఎక్కువ అని లేదు తక్కువ అని లేదు.
ఓకే, రైట్. ఇది శ్రీకాంత్ గారు చెప్పేది దర్శన్ వాళ్ళ అబ్బాయి.
పూరి.
సేటమ్మ మాస్టరు.
ఓనర్లు.
ఆ సేటమ్మ కూడా చాలా కష్టపడ్డది. ఆమె లేనిది హోటల్ లేదు. మీరాబాయి హోటల్ అని పెట్టాలి, ఈ మధ్యలో పెట్టలేను కానీ ఆమెది ఇక లాగ అంత ఆమె సహకరిస్తున్నది, అంత హెల్ప్ చేస్తున్నది.
కుటుంబ సభ్యుల సహకారంతో మంచి విజయవంతంగా నడుపుతారు,
మంచిగా అవుతున్నావు, చాలా ఇబ్బంది లేకుండా నాకు సుఖ సంతానాలతో మంచిగా ఉన్నా, హ్యాపీ జర్నీ చేస్తున్నా.
మంచిగా ఉంటారు. ఓకే, ఇది ఇదే విధంగా ఈ హోటల్ సాయి దర్శన్ అందరూ దర్శించుకోవాలని, సాయి దర్శన్ హోటల్ అందరూ దర్శించుకోవాలి. అదే విధంగా ఉంటారు. ఈ కాలనీలో ఒక్కొక్కరు 2-3 కిలోమీటర్ నుంచి వస్తారట.
ఇక్కడ మేడిపల్లి అది ఏంటి శ్రీకాంత్ సింగారం నుంచి వస్తారు.
సింగారం, బాట సింగ, ప్రగతి సింగారం, బాట సింగారం, ప్రతాప్ సింగారం, సారీ ప్రతాప్ సింగారంకి వెళ్ళి
ప్రతాప్ సింగారం అక్కడ నుంచి 3 కిలోమీటర్ నుంచి ఇక్కడికి వస్తారు మా దగ్గరికి. ఎందుకంటే మా టేస్ట్ వేరే.
స్పెషలైజేషన్.
చిన్న పిల్లలైనా ఏడ తెచ్చినా కానీ అప్పుడే చెప్పేస్తారు ఈ హోటల్ది కాదు
ఎప్పుడైనా అనిపించిందా ఏంది ఇదంతా అని ఎప్పుడైనా అనిపించింది?
అనిపిస్తుంది, రిస్క్ వస్తుంది.
అంతేనా?
ఆ రోజు మాకు బాధ అనిపిస్తుంది. ఇక మేము కొట్లాడుతాం కూడా హోటల్.
అంతేనా?
కొద్దిసేపు గొడవ అవుతుంది, అల్లే అయితే మళ్ళీ సరి చేసుకుంటాం.
ఇవన్నీ కామన్ ఎక్కడైనా.
ఇదైతే కామను, మాకంత రాదు. ఇక ఓపికతోటి చేసుకుంటాం, మొబైల్తో నొల్లి పెట్టుకోకుండా. గిరాకీని చాలా సంజాయించుకోవాలి.
మరి ఏదైనా ఫంక్షన్లు అట్లాంటివి వస్తే మీరు అంతే, మీ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు పెట్టుకోవాలి,
వాళ్ళని ఫంక్షన్ సాయంత్రం పెట్టుకోమంటాం, పొద్దుగాల లేదు. వాక్ టైమింగ్ దొరకాలంటే మేము సాయంత్రం వస్తాం, మధ్యాహ్నం అయిపోయినాకనే ఫంక్షన్ అంతే.
ఫంక్షన్లకు వెళ్తారు. ఓకే, ఇట్నే ఎవరన్నా ఆర్డర్లు ఇస్తే పంపిస్తారా? అంటే ఏది ఫంక్షన్లకు కావచ్చు.
స్వామి పూజల వాళ్ళకు, ఫంక్షన్ డిన్నర్ వాళ్ళకు, ఏదైనా చిన్న ఎంగేజ్మెంట్ అది ఉన్నా కానీ, బాపన వాళ్ళకు ఏమైనా పూజలు ఉంటే కూడా వాళ్ళకు కూడా పంపిస్తాం. వస్తే ఒక 200 ప్లేట్లు, 100 ప్లేట్లు. స్వామి పూజలు అయితే వాళ్ళకి కంపల్సరీ 100 ప్లేట్లు, 150 ప్లేట్లు పోతాయి.
ఓకే, చాలా హోటళ్ళల్లో టిఫిన్లు పెడతారు, టీ పెట్టరు. ఎందుకని అంటే రీజన్ ఎందుకని కావచ్చు? అంటే
అంటే అది సపరేట్ చేయవలసి వస్తుంది మనకంటే, అది మనకు అలవాటు లేదు, కుదరదు.
కుదరదా?
ఇంట్లోనే టైం సరిపోదు.
టైం సరిపోదు. ఓకే ఓకే
అది ఇబ్బంది, ఇది ఇంకా డబల్ ఇబ్బంది అవుతుంది.
ఆహాహా.
అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళంటే మనతోడు కాదు. టీవీ వాళ్ళు పెట్టే వాళ్ళు మంచి వాళ్ళు దొరకలేరు మాకు.
అదే.
పెడితేనా అదో ఇబ్బంది ఉండదు ఇక్కడ.
ఓకే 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 రైట్. అంటే ఇది సాయి దర్శన్ హోటల్ సంబంధించిన ఓనర్, టిఫిన్ ఓనర్. ఈ విధంగా చాలా 13 ఏళ్ళ నుంచి కష్టపడి కుటుంబ సభ్యులంతా కష్టపడి ఈ విధంగా హోటల్ నడుపుతున్నారు. ఇదే విధంగా అందరూ ఈ సాయి దర్శన్ హోటల్ అందరూ దర్శించి విజయవంతంగా మంచి ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుండాలని అందరూ ఆశిద్దాం.